Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే అబుదాబి పోయినాం మనము. ఏంటంటే ఎట్లా బండిలో పోయినాం మనము.
तूने मेरी बात क्यों कर रहा है उससे मुझसे?
అక్కడ కొన్ని జాగాల city area city area video కూడా పెట్టిన.
किसी से?
ఇది మనము రాంగా రంబల్ ఏరియాలో ఎలా ఉంటుంది, సైడ్ పొంటే ఎలా ఉంటుంది, అంటే సిటీ సిటీ సైడ్ వేరే ఉంటుంది, ఇక్కడ ఎడారి సైడ్ వేరే ఉంటుంది.
तो आया था वो।
మేము ఎడారి సైడ్ ఉంటాము. ఇక్కడ వర్క్ అంటే లోపల ఉంటుంది. అబుదాబి నుంచి మనకు టూ అవర్స్ పడుతుంది.
अरे यार, डालेगा तू मैसेंजर पे मैसेज भेजा
నేను ఇక్కడ మా మా లొకేషన్కి రావాలి, ఇక్కడ పని చేయాలంటే టైం పడుతుంది. మేము ఇక్కడ లొకేషన్లో పని చేస్తాము.
उसका है।
ఎప్పుడైనా బయటకు వెళ్తే బయటకు మా బండి ఉంటుంది, మా బయట బయటకు వెళ్ళి పని చేసుకొని మళ్ళీ మా లొకేషన్కి వచ్చేస్తాము.
हाँ, तो नंबर भेज मेरे को उसका।
ఇప్పుడు నేను నచ్చిన నా లొకేషన్కి అయితే వెళ్తున్నా, ఇప్పుడే ట్రావెలింగ్ చేస్తున్నా.
अबे साले को मैं फेसबुक मैसेंजर पर फ़ोन नंबर डाल रहा था, मैं उसका नंबर मांगू क्या उसको मैसेंजर भी नहीं है।
ఈ మొత్తం ఎడారి, ఈ చుట్టుపక్కల ఇలా ఉంటుంది.
खाली फेसबुक यूज़ करता है तू?
మనము చూసిన విధంగా బాగుంటుంది. ఇదైతే మనకు గల్ఫ్ దేశము. ఈ గల్ఫ్ దేశంలో ఇలానే ఉంటుంది, ఎడారి సైడు అండ్ మన అన్ని పాడి పాడీలు ఉంటాయి. ఇక్కడ అంతా ఉంటుందని కోరుతూ మీ jadibhaskar YouTube channel.